హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు బాగున్నారని ఆశిస్తున్నాం. Welcome back to RcSai All in One channel. మేము మలబరీ కూడా Harvest చేసుకున్నామండి. ఇవి యాపిల్ బేర్ అండి, వీటినే రేక్కాయలు అంటారు. ఇది మా గార్డెన్లో వేసుకున్నాము. వేసి 1 ఇయర్ అవుతుంది. చాలా బాగా క్రాప్ వచ్చింది. ఇవి ఎప్పటికప్పుడు రెడీ అయినవన్నీ మేము Harvest చేసుకున్నాము. ఇప్పుడు ఉన్నవన్నీ Harvest చేస్తున్నామండి. మాకు చాలా బాగా క్రాప్ వచ్చిందండి ఈ కాయలు. అలాగే ఈ కాయలు చాలా స్వీట్గా ఉన్నాయండి. ఆర్గానిక్గా పండించుకున్నాయి చాలా రుచిగా ఉంటాయి బయట వాటితో కంపేర్ చేసినప్పుడు. మనం Harvest చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కోసుకోవాలండి, ఎందుకంటే వీటికి ముళ్ళు ఉంటాయి, అవి గుచ్చుకుంటాయి.
కోసేసుకో.
ఈరోజు ఈ హార్వెస్ట్లో ఇవి మాత్రమే వచ్చినాయండి రేగ్గాయలు. ఇప్పుడు మేము టేబుల్ లెమన్ Harvest చేస్తున్నామండి. ఇది గ్రో బ్యాగ్లో పెట్టి పెంచాము, అయినా కూడా క్రాప్ చాలా బాగా వచ్చింది. ఇది స్వీట్ లెమన్ అండి, చాలా స్వీట్గా ఉంటుంది తింటుంటే. చెట్టు నిండా కూడా అసలు ఫుల్గా క్రాప్ వచ్చిందండి గ్రో బ్యాగ్లో పెంచినా కూడా. ఇవి డైరెక్ట్గా తినేయచ్చండి, పైన ఏమీ తోల ఏం తీయక్కర్లేదు, డైరెక్ట్గా మనం తీసేసుకోవచ్చు. ఇది పైన ఎల్లో కలర్ షేడ్ వచ్చిందంటే కాయ తయారైపోయినట్టే, ఇంకా మనం Harvest చేసేసుకోవచ్చు.
దాని పైన ఇంకోటి ఉంది.
ఈరోజు టేబుల్ లెమన్ ఇన్ని వచ్చినాయండి. మన గార్డెన్లో బంతి పువ్వులు కూడా Harvest చేసుకున్నాము. ముద్దబంతి చాలా బాగా వచ్చిందండి, చాలా ఎక్కువ క్రాప్ వచ్చింది, పెద్ద పెద్దగానే వచ్చింది ముద్దబంతి అన్నీ కూడా. ఈరోజు పచ్చిమిర్చి Harvest చేస్తున్నాము.
క్రాప్ చాలా బాగా వచ్చింది. ఇవి ఆకుల మధ్యలో ఉండిపోతాయి కాబట్టి చాలా కేర్ఫుల్గా చూసుకుని కోసుకోవాలి మనం. పచ్చిమిర్చి Harvest చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి కొమ్మలు చాలా అల్పంగా ఉంటాయి. మనం పచ్చిమిర్చి కోసేటప్పుడు అవి తెగిపోయే అవకాశం ఉంది. క్రాప్ ఎంత ఉందో పూత కూడా అంతే ఉంది. మనం చాలా జాగ్రత్తగా చూసుకుని Harvest చేసుకోవాలి. మనకు ఒక్క చెట్టుకి ఇంత పచ్చిమిర్చి క్రాప్ వచ్చిందండి. మా గార్డెన్లో సపోటా హార్వెస్ట్కి వచ్చినాయండి. ఇప్పుడు వాటిని కూడా మేము Harvest చేసుకుంటున్నాము. మనకి సపోటా వెనకాల ఇలా ముచ్చుకు ఊడిపోయిందని దాని అర్థం సపోటా రెడీ అయిపోయినట్టే. కాబట్టి మనం వాటిని Harvest చేసుకోవచ్చు. ఈ సపోటా చాలా తీయగా ఉందండి. ఇంతకుముందు కూడా సపోటా Harvest చేసుకున్నామండి. చాలా తీయగా ఉంటాయి కాయలు. చాలా ఎక్కువే వచ్చిందండి అప్పుడు కూడా క్రాపు. ఇది టబ్బులో వేసిన సపోటా అండి. దీనికి కూడా కాయలు చాలా బాగా వచ్చినాయి. దీనికి కూడా దాంతోపాటే కలిసి Harvest చేసేస్తున్నాం మేము. వీటి ప్రతి కొమ్మ కట్ చేయడం వల్ల, పూనింగ్ చేయడం వల్ల ప్రతిదీ చిగురు బాగా వచ్చి రెండు కొమ్మలుగా, ఒక్కొక్క కొమ్మే రెండు కొమ్మలుగా అయ్యి క్రాప్ చాలా ఎక్కువ వచ్చిందండి. సపోటా కోసాక పాలు కారుతాయండి. ఇలా మట్టిలో గుచ్చడం వల్ల ఏంటంటే ఆ పాలు కారడం ఆగుతాయి. ఇవండి టబ్బులో వచ్చిన సపోటాలు. చెట్టుకొచ్చిన సపోటాలు ఇవండి. కొన్ని రేగికాయలు, అలాగే పచ్చిమిర్చి, బంతిపూలు కూడా Harvest చేసుకున్నాము. ఇది అల్లం పెట్టుకున్నాం మేము. అల్లం పెట్టుకున్నాక ఆకులు ఈ స్టేజ్కి వచ్చేటప్పటికి అల్లం తయారైపోయినట్టే ఇంకా. కాబట్టి ఇప్పుడు మేము అల్లాన్ని కూడా Harvest చేసుకుంటున్నాము. ఎంత వచ్చిందో చూడాలి. మేము ఫస్ట్ టైం పండించుకున్నాము. ఇది పెట్టుకున్న 9 మంత్స్కి మనకి క్రాప్ వస్తుంది. ఆకులు ఇలా ఎండిపోయే స్టేజ్కి వచ్చిందంటే దాని అర్థం ఈ అల్లం ఇంకా అయిపోయింది, తయారైపోయిందని అర్థం. ఇప్పుడు దాన్ని మనం ఇలా తీసుకుని Harvest చేసుకోవాలి. ఒకటి తీయడం.
తీగ అలా ఉంచు.
దీంతో తెద్దాం.
ఇది అదే
చాలా చిన్నగా వచ్చింది దీనికి మాత్రం.
ఇంకా ఉంటాయి, చూద్దాం.
ఇంకా ఉన్నాయి.
అల్లం బాగానే వచ్చింది ఇక్కడ. ఇదిగోండి, ఏ వచ్చింది. వేర్లు అయితే లోనికి వెళ్ళినాయి, ఎందుకంటే పూర్తిగా తయారవ్వలేదు. ఇదిగోండి, మేము బాగా చిన్న పలుకు పెట్టాం. అంత పలుకు పెడితే అంత వచ్చింది అల్లం. ఓకే, అల్లం చిన్న ముక్క ఇరిగింది. ఇదిగోండి అల్లం వచ్చింది. లేదు లేదనుకుంటా బాగానే వచ్చిందండి. ఇదిగోండి దుంప, ఇది ఒకటి, ఇది చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఉంది, ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. పెద్ద దుంప ఉంది ఇక్కడ కొంచెం. ఇదిగోండి ఒకటి, ఒకటి
ఇది నాటు అల్లం అండి. దీనికి ఎక్కువగా బ్రాంచెస్ ఉండవు, అందుకే చాలా తక్కువగా వచ్చింది. ఇది స్మెల్ చాలా ఘాటుగా వస్తుందండి. స్మెల్ చాలా బాగుంటుంది. ఆర్గానిక్గా పండించింది.
అండి. సరిగ్గా నుంచోండి, ఆపేసి సరిగ్గా. చూసారా, ముక్కు వచ్చింది, దుబ్బ వచ్చింది అల్లం. అలాగే ఇది ఎంత ఉందో చూడాలి, చూపించు. ఇది ఒకటండి, ఇలా వచ్చినాయి అల్లం. ఏమన్నా ఉంది ఇక్కడ చూద్దాం.
ఏర్లు అయితే బాగా లోనికి వెళ్ళినాయి. ఇక్కడ ఏం లేనట్టున్నాయి, ఇక్కడ ఏదో ఉన్నట్టుంది. ఇదేనండి వచ్చింది అల్లం. మేము పెడతాకి చాలా చిన్న చిన్న ముక్కలు పెట్టాము, అతి తక్కువగానే పెట్టాము, కానీ బాగానే వచ్చిందండి అల్లం. ఏర్లు అయితే బాగా లోనికి వెళ్ళిపోయినాయండి, చాలా లోనుకున్న ఏర్లు. అల్లం అయితే మాత్రం కొంచెం వచ్చింది. మొత్తం పావు కేజీ ఒక అటు ఇట్లు ఉంటుందేమో, అంతేనండి వచ్చింది.
మా గార్డెన్లో మల్బరీ కాసాయండి. ఈ నల్లగా ఉన్నాయి, పండిపోయినాయి, మనం తినొచ్చు. ఈ రెడ్ కలర్లో ఉన్నాయి, ఇంకా పండాలి. ఇలాగే తినేయచ్చు, కానీ కొంచెం పుల్లగా ఉంటాయి.
వీటిలో ఇంతకుముందు మేము ఆకులన్నీ తీసేసి పూర్తిగా ఒక కాపు అయిన తర్వాత ఆకులన్నీ తీసేసాము. తీసేసిన చోటల్లా ప్రతి చోట ఇలా గుత్తులు గుత్తులుగా కాయలు వచ్చినాయి, మల్బరీ ఫ్రూట్స్ వచ్చినాయి. ఈ ఫ్రూట్స్ మొదటి దశలో బాగా రెడ్ వస్తాయి. ఇవి తయారయ్యే కొలది ఇలా బ్లాకిష్ వస్తాయండి. ఇవి ఇంత బ్లాకిష్ వచ్చినాయి అంటే మంచి తీయగా చాలా బాగుంటాయి. అదే కొంత రెడ్ కొంత బ్లాక్ ఉందంటే ఇలాగ ఆఫ్ ఆఫ్గా ఉందంటే కానీ పొల పొలగా తీయగా ఉంటుంది ఇలాగుంటే. అదే పూర్తి ఇలా బ్లాకిష్ వచ్చిందంటే చాలా తీయగా ఉంటాయండి ఫ్రూట్స్. ఇప్పుడు ఈరోజు Harvest చేస్తున్నామండి.
చూడండి ఎంత ఎర్రగా వచ్చిందో.
చాలా బాగుంటాయండి ఫ్రూట్స్, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇవి. వీటికి ఒక నెట్ ఏదో ఒకటి వలేసుకుని కాపాడుకోవాలండి. వన్స్ కానీ పక్షులు టేస్ట్ చూసినాయి అంటే వదలవు. మేమైతే నెట్ వేస్తున్నాం, మస్కిటో నెట్ తీసుకుని దీని మీద వేసి ఇప్పుడు దాకా కాపు కాసాము. వీటిని పూర్తిగా కట్ చేయము. అది
అలా వచ్చేసింది.
ఇవి ఎక్కడ ఉన్నాయి చూడు, ఇలా వస్తుందండి ఇది ఫ్రూటు. లోపల జ్యూస్ ఇలా వస్తుంది చిదిమితే. జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, కొమ్మలు బ్రేక్ అవ్వకూడదు, ఇరుగుతాయండి. చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎంత జాగ్రత్త చేసినా ఇదిగోండి, ఇది ఒక పక్షి తినేసినట్టు ఉంది, ఇలాగ ఆఫ్ అయిపోయింది. దీన్ని మొదలు వేసాము చెట్టు మొదల్లోనే. మరి
ఇది ఆఫ్ ఆఫ్ అయింది,
అదే ఆఫ్ అయింది,
పైన ఆఫ్ కింద ఆఫ్.
అలా ఉంచాలి, తర్వాత తెద్దాం. పూర్తిగా రెడీ అవ్వలేదు అది.
ఇలా చాలా కాయలు ఉన్నాయి, ఆఫ్ ఆఫ్ అయ్యి వచ్చిందో. ఇలా నెతుక్కుని ఇలా కోసుకోవాలి. ఇవి తయారైన ఎప్పటికప్పుడు మేము కోసేస్తూ ఉన్నాము. కానీ ఈరోజు వచ్చిన మల్బరీ Harvest ఇవి మొత్తానికి.
హాయ్ అండి, ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో గుత్తి వంకాయలు, తెల్ల వంకాయలు వచ్చినాయండి కాపు. ఇవి ఈరోజు Harvest చేస్తున్నాము. అలాగే ఈరోజు ఇవి పొడుగు వంకాయలు కూడా వచ్చినాయండి. వాటితో పాటే ఈ తెల్ల వంకాయలు కూడా చాలా బాగా వచ్చినాయి కాపు. ఈరోజు ఇవి కూడా Harvest చేస్తున్నాము.
ఇవి గుత్తొంకాయలండి. చాలా లేతగా ఉన్నప్పుడే మేము కట్ చేసేసుకుంటున్నాం. ఇలాగే ఉంచితే ఇంకా పెద్దగా అవుతాయి. మేము ఇప్పుడు ఇవి Harvest చేసుకుంటున్నాము. లేత లేతగా కూర వండుకుంటే చాలా బాగుంటాయి కదా. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, చాలా లేతగా ఉన్నాయి. ఆర్గానిక్ కదా, బయట కన్నా చాలా బాగుంటాయి. రేపుకి వెళ్దాం.
ఆర్గానిక్ చాలా బాగుంటాయండి, టేస్ట్ బాగుంటాయి, చక్కగా ఉండే విధంగా వండితే.
బుడ్డు కట్ చేసినా ఉంచేనా?
కట్ చేసి వద్దు వద్దు ఉంచదు ఉంచదు, ఇంకా రెడీ అవ్వలేదు.
పదండి అటువైపుకి.
జాగ్రత్త కట్ చేయి. ఓకే,
చాలా వంకాయలు వచ్చినాయండి ఈసారి. ఇంత చిన్నగా ఉన్నాయి వదిలేస్తున్నాము, ఇంకా పెద్ద అయ్యాక కోసుకుందామని. చాలా పెద్ద తెల్ల వంకాయలు వచ్చినాయి.
ఇది
దీనికి లైట్గా ముళ్ళు ఉన్నాయి, చూసుకొని కోసుకోవాలి.
చాలా బాగా పెద్దగా తయారైంది కాయ. ఇది ఆకుల చాటు నుంచి చూసుకోలేదు మనం.
చిన్న చిన్న ముళ్ళు ఉన్నాయి. ఇదిగోండి, మీకు కనబడుతున్నాయో లేవో, ఇక్కడ ఉంది.
అవి గుచ్చుకుంటాయండి, చాలా తీపి వస్తాయి, చూసుకోవాలి. ఇవి కట్ చేసి
ఎలాంటి సైజులో ఉన్నాయి కూడా కోసేసుకోవచ్చు. కోసుకోవాలి జాగ్రత్తగా, కోసుకోకపోతే
ముళ్ళు గుచ్చుకుంటాయి. ఇదని తయారైంది కాయ. పెట్టే ఇక్కడ
దీనికి కూడా ముళ్ళు ఉన్నాయి. ప్రతి కాయ
ఆ పెద్దది కట్ చేసి చిన్నది ఉంచేసి.
కాయ ఉన్నట్టు
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. ఇది
ఎందుకు వచ్చినాయో తెలీదు. ఒక చాలా క్రాప్స్ తర్వాత దీని మీద ముళ్ళు వచ్చినాయి.
అవి లేతగా ఉంటాయిలే అమ్మ, అవి అంత ఇబ్బంది ఏం కాదు, అవి సహజంగానే ఉంటాయి. సరే ఇప్పుడు మనం ఈ బారంకాయలు కట్ చేద్దాం. ఇవెన్నో రాలేదు.
ఈ గులాబీ వంకాయలండి, బారంకాయలు మసాలా కూరకే కానీ బజ్జీలకు కానీ చాలా బాగుంటాయి.
గులాబీ తక్కువగానే వచ్చినాయి. బజ్జీలకు కూడా బాగుంటాయి.
ఎన్నో రాలేదు, రెండు వచ్చినట్టు ఉన్నాయి.
అది కూడా కట్ చేసేయమ్మా, అది కూడా చేసి.
ఇది చిన్నగా ఉంది,
ఇది కూడా
ఇక్కడ ఇంకోటి ఉంది,
3 వచ్చినాయి అంతే.
మూడే వచ్చినాయి. అమ్మ పోతురాలు పోతాను కానీ నాకేమైనా గుచ్చుకుంటుందని లేదు.
పూత ఎక్కువగా ఉంది, పూత రాలద్ది చూసుకోమ్మా. కట్ చేయి. ఇంకా గుత్తొంకాయలు చాలా ఉన్నాయండి, కానీ ఇంకా రెడీ అవ్వలేదు, అందుకనే చేయలేదు. గులాబీలు కూడా అంతే పూత మీద ఉన్నాయి. తెల్లంకాయలు కూడా చాలా ఉన్నాయి, ఇంకా అవి పూర్తిగా రెడీ అవ్వలేదు.
ఇంకా పెద్ద అయ్యాక కోసుకుందామని అలా ఉంచేసాము చెట్టుకి. నిన్న బెండకాయ Harvest చేస్తామండి. అయ్యో రెండు వచ్చినాయి ఈ రోజుకి, అవే కోస్తున్నాను నేను.
ఇది కూడా తీసి
రోజు వస్తూనే ఉంటాయండి, మనమే చూసుకోవాలి, లేదంటే ముదిరిపోతాయి.
అది తీసే, అది కూడా తీసేయమ్మా.
అది పెద్దదయ్యాక కొత్తాను.
అది కూడా ఇంకా మెల్ట్ వచ్చిందంటే అలా తీసేయడం అట్లనే.
ఒకటే వచ్చిందండి. ఇదిగోండి ఈ ముదిరిపోయిన విత్తనాలు వదిలేశారు, ఎంత లావు వచ్చేసింది.
నేతి బీరకాయ అండి, కాపు కొంచెం తగ్గింది. ఇదిగోండి ఒకటి బాగానే తయారైంది ఒకటి, ఇది కూడా Harvest చేసాము. ఇది ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదండి, ఇది బాగా లేతగానే ఉందని ఉంచేసాము. అది పొడుగ్గాను ఇది పొట్టుగానే వస్తున్నాయండి. 2 రకాలు ఉన్నాయి ఇక్కడ నేతి బీరకాయలు మన మిద్దె తోటలో.
దొండకాయ పాదండి ఇది. ఇలా పాకిచ్చిన తర్వాత దొండకాయలు ఇంకా ఎక్కువ వచ్చినాయండి.
దొండకాయలు కూడా Harvest చేస్తున్నామండి. చాలా బాగా వచ్చినాయి కాపు, బాగున్నాయి కూడా కాయలు, సైజు పెన్సిల్ దొండ
ఆకుల మధ్యలో ఉండిపోతాయి, మీరే చూసుకోవాలి.
ఆ కలర్లో ఉండిపోయి అలా కలిసిపోయి ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకుని మనం కట్ చేసుకోవాలి వీటిని.
సరే సరే, భలే కనబడ్డాయి.
ఇంకెక్కడైనా ఉన్నాయని చూడమ్మా.
పాలకూర బాగా పెరిగిపోయిందండి. ఇంకా చీకటి పడిపోయినా కూడా బాగా పెరిగిందని Harvest చేస్తున్నాము. అలా ఈజీగా తెంపేసుకోవచ్చు.
చాలా ఫ్రెష్గా బాగుందండి ఆకు. ఇంకా చుక్కకూర ఇవన్నీ కూడా చాలా వచ్చినాయి, తోటకూర కూడా. కాకపోతే ఈరోజు పాలకూరతో ఆపుతున్నామండి. లైటింగ్ షేడ్ అయిపోతుంది, బాగా లేట్ అయిపోయింది.
ఇదండి ఈరోజు మా Harvest. గులాబీ వంకాయలు, దొండకాయలు, బెండకాయలు, గుత్తొంకాయలు, తెల్ల వంకాయలు బాగా వచ్చినాయండి పెద్దగా. నేతి బీరకాయ ఒకటి వచ్చింది. ఇది మల్బరీ ఫ్రూట్స్ చాలా బాగా వచ్చినాయి ఇవి మాత్రం. పాలకూర బాగా వచ్చిందండి Harvest. ఇంకా చీకటి పడిపోయింది. చుక్కకూర, తోటకూర ఉన్నాయి, అవి రేపు చేస్తాము. చెమ్మకాయ ఒకటి వచ్చిందండి. ఇదేనండి ఓవరాల్గా మా Harvest ఈరోజు. మీరు కూడా మీ గార్డెన్లో ఇలాగే పెంచుకుని ఇవన్నీ స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.